అస్సలాము అలైకుం అండ్ హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Welcome back to Shama sweet home. This is Shama. And ఈ వీడియో వచ్చేసి నేను ఇఫ్తార్ కోసం చేసిన స్పెషల్ రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మా అమ్మగారు అయితే వచ్చారు టూ డేస్ కోసం అని చెప్పి. ఇంకా నేను డైలీ ఏదో ఒక రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను ఇఫ్తార్ కోసం కదా. ఇంకా ఆ రోజు ఇంకా లెఫ్ట్ ఓవర్ ఉన్న రెసిపీస్ బ్యాటర్స్ ఉంటే ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి maximum three to four recipes అయితే చేసేసానమాట. ఆ తర్వాత బయటకైతే వెళ్ళాము కొంచెం పని ఉండి. అక్కడికి వెళ్ళిన తర్వాత బయటికి సుగంధి బాటిల్ ఒకటి తీసుకొచ్చానమాట. అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మీరు ఫస్ట్గా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక లైక్ చేసి చిన్న కమెంట్ కూడా చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఆనియన్ పకోడీ రెసిపీ అయితే నేను లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. ఆ తర్వాత షార్ట్స్లో కూడా పెట్టాను, వెళ్ళి చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఇవి వచ్చేసి పొటాటో బాల్స్ అండి. యాక్చువల్లీ నేను స్టిక్స్ చేద్దాం అనుకున్నాను, స్టిక్స్ కోసం అయితే టైం ఎక్కువ పడుతుందని చెప్పి పొటాటో బాల్స్ అయితే చేసేసాను అనమాట. ఇవి రెసిపీ అయితే యూట్యూబ్లో మీకు ఈజీగా అయితే అవైలబుల్గా ఉంటుంది. నేను కూడా యూట్యూబ్లోనే చూశానండి, ఇలా ఒకసారి ట్రై చేశాను అనమాట. ఇంకా వచ్చే బాగా నీట్గా వచ్చేటప్పటికి టేస్టీగా వచ్చేటప్పటికి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నా దగ్గర లెఫ్ట్ ఓవర్ ఉన్న చీజ్ రోల్స్ ఉంటే అవి కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా పొటాటో బజ్జీ కూడా చేశాను అనమాట. ఇంకా ఆ బ్యాటర్ కూడా ఉంటే కొన్ని పొటాటో బజ్జీస్ కూడా వేసేసాను. ఇంకా వెజ్ రష్యన్ కట్లెట్ అయితే నిన్న నేను షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, అందులో వెళ్ళి తప్పకుండా అయితే చూడండి. క్లియర్గా రెసిపీ కూడా నేను మీతో షేర్ చేశాను అనమాట. ఇంకా ఇవైతే నేను ఇప్పుడు క్లియర్గా పొటాటో బాల్స్ ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. షార్ట్ వీడియోలో అయితే పెట్టాను కానీ మ్యూజిక్ పెట్టాను కాబట్టి అర్థం కాదు కదా, అందుకే నేను ఇలాగా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు అయితే చెప్తున్నాను. ముందుగా మనం బంగాళదుంపలు చక్కగా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసిన బంగాళదుంపలు మిర్చి, కొత్తిమీర, ఇంకా కొంచెం పసుపు, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వాటిని బాగా మిక్స్ చేసుకొని ఇలా రౌండ్ బాల్స్లో అయితే చేసుకొని డీప్ ఫ్రైలో ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే ఈజీగా పొటాటో బాల్స్ రెడీ అయిపోతాయండి. ఈ రెసిపీస్ అన్నీ చూడడానికి చాలా కష్టంగా అనిపిస్తాయి కానీ మనం చేయాలనుకుంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. పొటాటోస్ అయితే ప్రతి ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఫ్రై అలాంటివి కాకుండా స్నాక్స్లో ఇలా కొంచెం బజ్జీ అలాంటివి కూడా చేసి పెట్టండి. మీకు వీడియోస్ అయితే పొటాటోస్ గురించి, స్నాక్స్ గురించి చాలా వీడియోస్ అయితే ఉంటాయి. తప్పకుండా నేను చూ చూపించింది కూడా ట్రై చేసి మీ పిల్లలకైతే చేసి పెట్టండి, వాళ్ళకి చాలా నచ్చుతాయి అన్నమాట. తర్వాత ఏంటంటే పొటాటో బజ్జీ కోసము ఇలాగా కొంచెం శనగపిండి ఇంకా కొంచెం బియ్యపిండి అయితే తీసుకున్నాను అనమాట. బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా టేస్ట్కి సరిపడా కారం ఇంకా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుందండి. ఇదైతే మీ ఆప్షనల్ అనమాట. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర పౌడర్ లేదా కొంచెం ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. లేకపోతే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం వాము యాడ్ చేసుకోవాలి, అజ్వైన్ అనమాట.
ఆ తర్వాత వీటిని కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఎలాంటి లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా పక్కన మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అయితే ఉండాలండి ఆలు బజ్జీ కోసం అయితే. ఆలు బజ్జీ మామూలుగా వర్షాకాలంలోనే కాదు, ఇలాగా ఇఫ్తార్ టైంలో కూడా ఒక స్పెషల్ రెసిపీస్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉండే ప్రతి వస్తువుని కూడా యూస్ చేసుకొని మనం ఏదో ఒక రెసిపీ అయితే స్పెషల్గా ట్రై చేసి ఇవ్వచ్చండి. ఆ తర్వాత డీప్ ఫ్రై కోసం పక్కన స్టవ్ మీద ఆయిల్ బాగా హీట్ చేసుకొని దాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని రెండు వైపులా బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకొని సర్వింగ్ ప్లేట్కి అయితే సర్వ్ చేసేసుకోవచ్చండి. ఈ పొటాటో బజ్జీస్ అయితే మామూలుగా పల్లీ చట్నీలో లేకపోతే టమాటా సాస్లు చాలా బాగుంటాయండి. లేకపోతే కొంచెం కారపొడి అయితే యూస్ చేసుకొని అయితే తినేయొచ్చు అనమాట. మా ఇంట్లో అయితే మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం అండి. ఎప్పుడు అడిగినా ఏమైనా రెసిపీ చేయమంటే పొటాటో బజ్జీయే చేయమని చెప్తుంది. అందుకని చెప్పి పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి నేను ఇంట్లో పొటాటో ఉంటే చేశానండి. నేను షార్ట్ వీడియో అయితే కుకింగ్ వీడియో అయితే పెడుతూనే ఉన్నాను. మీరు తప్ప తప్పకుండా చూసి లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.